వరుస ఫ్లాప్లతో కష్టాల్లో ఉన్న అక్షయ్ కుమార్ బౌన్స్ బ్యాక్ అయ్యేందుకు మరోసారి తెలుగు కంటెంట్ నే నమ్ముకున్నారు. ఆల్రెడీ సూపర్ హిట్ అయిన ఫార్ములాతో అయినా హిట్ ట్రాక్ లోకి రావాలన్న ఆలోచనలో ఉన్నారు ఖిలాడి. అందుకే సౌత్ లో డిజిటల్ లో బ్లాక్ బస్టర్ అయిన సినిమాతో నార్త్ ఆడియన్స్ ను మెప్పించేందుకు రెడీ అవుతున్నారు.
ఒకప్పుడు మిస్టర్ డిపెండబుల్ అని పేరు తెచ్చుకున్న అక్షయ్ కుమార్ ఇప్పుడు వరుస ఫెయిల్యూర్స్ తో కష్టాల్లో పడ్డారు. రీసెంట్ టైమ్స్ లో అక్షయ్ నటించిన ఒక్క సినిమా కూడా హిట్ టాక్ సొంతం చేసుకోలేకపోయింది. ఓ my God 2 పర్వాలేదనిపించినా భారీ వసూళ్లు మాత్రం సాధించలేదు. అందుకే మరోసారి సౌత్ కంటెంట్ తో సత్తా చాటాలని ఫిక్స్ అయ్యారు ఖిలాడి హీరో. కోవిడ్ టైంలో డిజిటల్ లో రిలీజ్ అయిన ఆకాశం నీ హద్దురా సినిమాను సర్‌ఫిరా పేరుతో హిందీలో రీమేక్ చేస్తున్నారు అక్షయ్. ఒరిజినల్ వర్షన్ ను డైరెక్ట్ చేసిన సుధా కొంగర హిందీ వర్షన్ ను కూడా డైరెక్ట్ చేస్తున్నారు. జూలై 12న రిలీజ్ కు రెడీ అవుతోన్న సర్‌ఫిరా సినిమా మీద చాలా ఆశలు పెట్టుకున్నారు అక్షయ్ కుమార్. కమర్షియల్ ఎలిమెంట్స్ తో పాటు హ్యూమన్ ఎమోషన్స్ కూడా పర్ఫెక్ట్ గా ఉన్న కథ కావడంతో నార్త్ లోనూ బిగ్ హిట్ అవుతుందన్న నమ్మకంతో ఉన్నారు. గతంలో తెలుగులో సూపర్ హిట్ అయిన విక్రమార్కుడు సినిమాను రౌడీ రాథోడ్ పేరుతో హిందీలో రీమేక్ చేశారు అక్షయ్. ఈ సినిమా నార్త్ లో కూడా వసూళ్ల సునామీ సృష్టించింది. ఇప్పుడు ఆకాశం నీ హద్దురాతోనూ అదే ఫీట్ ను రిపీట్ చేయాలనుకుంటున్నారు ఖిలాడి హీరో.